రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పారు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ మూడు వేలు ఇచ్చేకి చేతకాక విడతల విడతలుగా ఎన్నికల ముందు ఇంక జనాలు ఓట్లేరేమో అని భయపడి మూడు వేల రూపాయలు చేశారు. మరి మన చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు చెప్పండి? ఆ రోజు ఏం చెప్పారు? ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి నేను నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పారు. చెప్పారా లేదా? మరి ఈ రోజు ఎంత ఇస్తున్నారు మన చంద్రబాబు నాయుడు గారు? ఏడు వేల రూపాయలు. అంటే ఏప్రిల్, మే, జూన్ ఒక్కొక్క మూడు వేల రూపాయలు, ఈ నెలది నాలుగు వేలు. ఇంటి వద్దకే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఈ రోజు మనకి పెన్షన్ ఇచ్చి పంపించిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది, ఎన్డీఏ కూటమిది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏం చెప్పారు? చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఇయ్యలేరు అన్నారు. చంద్రబాబు నాయుడు గారికి సంపద సృష్టించడం తెలుసు, సంక్షేమ పథకాలు ఇవ్వడం తెలుసు, విజనరీ లీడర్ మన చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు నిరూపించుకున్నారా లేదా చెప్పండి? ఇంటి వద్దకే పెన్షన్ అందుతుంది. వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేల రూపాయల పెన్షన్, వితంతు పెన్షన్ ఒక పక్క. కాబట్టి నేను తెలియజేసేది ఒకటే, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సుమారుగా అరవై ఐదు వేల అరవై ఐదు లక్షల మందికి ఈరోజు మనం పెన్షన్ ఇస్తున్నాం. మన జిల్లాలో ఇరవై ఏడు వేల మందికి, అంటే ఇరవై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఆరు వేల మందికి ఈరోజు మన జిల్లాలో ఇస్తున్నాం. ఒక కోటి నూట ఎనభై నాలుగు కోట్ల రూపాయలు మనం ఈరోజు పెన్షన్ ఇస్తున్నాం. అంతేకాదు, మరి ఇవన్నీ ఎందుకు?